బంగారం చితక్కొట్టేస్తుంది. లక్ష రూపాయలు దాటేసింది. అమెరికా చైనా మధ్య పెరుగుతున్న టారిఫ్ వార్ గ్లోబల్ మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపుతుంది. దాంతో ప్రజలు సురక్షిత పెట్టుబడిగా బంగారం వైపు మొగ్గు చూపడం, ఇంకో పక్క పెళ్లిళ్ల సీజన్ కూడా ఉండడంతో ధరలు అమాంతం పెరుగుతున్నాయి. తొలిసారిగా బంగారం 24 క్యారెట్ల ధర లక్ష రూపాయలు దాటింది. ఈ ఏడాది ఇప్పటి వరకు బంగారం ధరలో 25% వరకు పెరుగుదల కనిపించింది. ట్రంప్ టారిఫ్ విధానం, బలహీనపడుతున్న డాలర్, ఆర్థిక మాంద్యం భయాల కారణంగా బంగారం ధరలు ఊహించనంతగా పెరుగుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో సోమవారం లక్ష దాటిన బంగారం ధర భారత్లో లక్ష దాటి దూసుకుపోయింది. 10 గ్రాముల బంగారం ధర పలు నగరాలలో తొలిసారి 1 లక్ష రూపాయల మార్క్ దాటింది. ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు, ఢిల్లీలలో ఈరోజు 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర లక్ష దాటింది. అమెరికాలోనూ మంగళవారం బంగారం ధరల్లో రికార్డు స్థాయిలో పెరుగుదల కనిపించింది. ఔన్స్ $3,443.79 రికార్డు స్థాయిని తాకింది. రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు అమెరికా, చైనాల మధ్య వాణిజ్య విషయంలో సయోధ్య కుదిరేంత వరకు ఇదే పరిస్థితి కొనసాగవచ్చని అనలిస్టులు చెప్తున్నారు. ఈ స్థాయిలో బంగారం పరుగులు పెడుతుండడంతో కొనుగోలుదారులే కాదు, వ్యాపారస్తులు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈ బంగారం ధరలు ఎప్పటిలోగా తగ్గుముఖం పడతాయో చెప్పలేకపోతున్నామని మార్కెటింగ్ నిపుణులు అంటున్నారు. పసిడి ధరల పెరుగుదలపై ఆల్రెడీ పెట్టుబడి పెట్టిన వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కానీ కొత్తగా కొనుగోలు చేయాలని చూస్తున్న వారికి మాత్రం ఈ రేట్లు షాక్ ఇస్తున్నాయి.